Breaking news చూస్తున్నాం. టీడీపీ ఆఫీస్ పై దాడి కేసులో నిందితుల కోసం పోలీసుల వేట కొనసాగుతోంది. మొత్తం నూట పది మంది నిందితులను గుర్తించారు పోలీసులు. దాడితో ప్రమేయం ఉన్న కృష్ణా, గుంటూరు జిల్లాల వైసీపీ నేతల ఇళ్లకు వెళ్లారు స్పెషల్ టీమ్స్. దాడి కేసులో ఏ వన్ గా వైసీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు చైతన్య ఉన్నారు. ఏ థర్టీగా Lella Appireddy, A thirty one Devineni Avinash, A seventy eight Talasila Raghuram, A ఎయిటీగా మాజీ ఎంపీ నందిగం సురేష్ ఉన్నారు. వీరితో పాటు నిందితుల్లో మరికొందరు కీలక నేతలు ఉన్నారు. విజయవాడ, గుంటూరు పోలీసుల సహకారంతో నిందితులను అదుపులోకి తీసుకునేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం అజ్ఞాతంలో ఉన్నారు ఎమ్మెల్సీలు అప్పిరెడ్డి, రఘురాం, అవినాష్. ప్రతినిధి క్రాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు ఈ విషయానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ తో. క్రాంతి, టీడీపీ ఆఫీస్ పై దాడి కేసులో నిందితుల కోసం పోలీసుల వేట ఏ రకంగా సాగుతోంది? ఇంకా అదుపులోకి తీసుకునేందుకు స్పెషల్ టీమ్స్ ని కూడా ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఈ కేసు ఎలా ముందుకు వెళ్తోంది?
టీడీపీ ఆఫీస్ పై దాడి కేసుకు సంబంధించి పోలీసులు దూకుడు పెంచారు. ఇప్పటికే నందిగామ సురేష్ తో పాటు విజయవాడ డిప్యూటీ కార్పొరేటర్ యొక్క భర్తని కూడా, మేయర్ భర్తను కూడా అదుపులోకి తీసుకున్నారు. మరికొంతమందికి సంబంధించి ఇప్పటికే ముమ్మరంగా గాలింపు చర్యలను చేపట్టారు. చాలా మందికి నోటీసులను కూడా జారీ చేశారు. దాదాపు ఈ కేసుకు సంబంధించి నూట పది మంది పైన కేసులు నమోదు చేశారు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. అయితే ఇప్పటికే పలువురిని అదుపులోకి తీసుకుంద తీసుకోగా ఇంకొంతమందికి సంబంధించి పూర్తి స్థాయిలో గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. స్పెషల్ టీమ్స్, అది కూడా మంగళగిరి, గుంటూరు నుంచి ప్రత్యేకమైన టీమ్స్, ఏపీతో పాటు తెలంగాణ, బెంగళూరులో కూడా వీళ్ళకి సంబంధించి గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. అయితే ఇందులో ఏ వన్ గా విద్యార్థి సంఘ నాయకుడు, వైసీపీకి చెందినటువంటి వ్యక్తి ఏ వన్ గా ఉన్నారు. కీలక నేతలందరూ కూడా ఇందులో ఉన్నారు. కాబట్టి వీళ్ళకి సంబంధించి ఇప్పటికే గత రెండు రోజుల క్రితం హైకోర్టులో వాదనలు కూడా ముగిశాయి. ఎవరికి కూడా ఇంటీరియం బెయిల్ కూడా రాలేదు. కేసుని మొత్తం కూడా హైకోర్టు డిస్మిస్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టుకి వెళ్లేందుకు కూడా అవకాశం లేదని చెప్పడం, బెయిల్ రాకపోవడంతో కీలక నేతలందరూ కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. దాదాపు వీళ్ళకి సంబంధించి కూడా పోలీసులు గాలిస్తున్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. ఇప్పటికే ఈ కేసులో పూర్తి స్థాయిలో ఎవిడెన్స్ సేకరించే పనిని మొదలు పెట్టారు పోలీసులు. ఏదైతే సీసీటీవీ టీడీపీ కార్యాలయం దగ్గర ఉన్నటువంటి సీసీటీవీతో పాటు ఆ ఎక్కడి నుంచి అయితే దాడికి ప్రారంభమై వీళ్ళు వచ్చారో అక్కడ నుంచి టీడీపీ కార్యాలయంలో దాడి చేసి వెళ్ళేంత వరకు అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని సీసీటీవీ ఎవిడెన్స్ ను కూడా వాళ్ళు సేకరిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి కాల్స్ ట్రాకింగ్ చేయడంతో పాటు దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది వచ్చారు, ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు అని చెప్పి కూడా పోలీసులు ఇప్పటికే చెప్తూ ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో డైరెక్ట్ గా డీజీపీ ఆఫీస్ నుంచి ఆపరేషన్స్ నడుస్తున్నాయి. ప్రభుత్వం సైతం దీనిపైన దృష్టి పెట్టింది. ఎందుకంటే మరోపక్క సీఎం చంద్రబాబు ఇంటిపైన దాడి కేసుకు సంబంధించి కూడా విచారణ జరుగుతుంది. కేసుకు సంబంధించి కూడా వేగవంతంగా ముందుకు వెళ్లేందుకు పోలీసులు ఆ వేగవంతంగా చర్యలు చేస్తూ ఉన్నారు. మరో పక్కన ఇప్పటికే టీడీపీ కార్యాలయం దాడికి సంబంధించి ముందస్తు బెయిల్స్ వేసినటువంటి పద్నాలుగు మందికి పైగా వైసీపీ నేతల పిటిషన్స్ అన్ని కూడా రిజెక్ట్ అయ్యాయి. కాబట్టి ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారనే అనే దానికి సంబంధించి కూడా ఉత్కంఠ నెలకొంది. సో దీంట్లో ఆల్టర్నేటివ్ గా మరోసారి హైకోర్టు పిటిషన్ సవాల్ చేసేందుకు కానీ, లీగల్ టీమ్ ఒపీనియన్ తీసుకుని ముందుకు వచ్చేందుకు కానీ ఈ యొక్క వైసీపీ నేతలందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే అందరూ కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు ఎవరు కూడా బయట కనపడట్లేదు. దానికి సంబంధించి కూడా పోలీసులు ఎవరిని అదుపులోకి తీసుకుంటారు, ఎక్కడ అరెస్ట్ చేస్తారు అనే దానికి సంబంధించి కూడా ఉత్కంఠ నెలకొంది. ఇంకో పక్కన ఈ కేసులో ఇంకెవరు ప్రమేయం ఉంది, ఎంతమంది ఉన్నారు అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. సో ఛార్జ్ షీట్ ఫైల్ చేసేలోపు అందరినీ కూడా అదుపులోకి తీసుకుని ఖచ్చితంగా అందరిపైన కూడా చర్యలు తీసుకుంటామని అయితే పోలీసులు కరాఖండిగా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది.
రైట్ క్రాంతి.